అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ దినము నేను కొన్ని మాటలు మరి చెప్పాలనుకుంటున్నాను. అవేంటి అంటే, దేవుడు మనలని ఆపదలో నుండి రక్షించాలి లేదా ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. అది మనం ఇక్కడ చూడవచ్చు అన్నమాట. సో నిర్గమకాండము 1వ అధ్యాయము 15వ వచనం నుంచి మనం చూసుకుంటే అక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇశ్రాయేలీల జనాంగం బహుగా విస్తరించుట చేత ఫరో రాజుకి కోపం వచ్చేస్తుంది. సో అంటే ఐగుప్తు రాజుకి కోపం వచ్చేస్తుంది. వచ్చి ఆయన అంటాడు, ఈ ఇశ్రాయేలీలు చాలా మంది అయిపోతూ ఉన్నారు, ఎక్కువ అయిపోయారు, మనకు విరోధంగా అయిపోతారేమో వీరు, కాబట్టి వీరిని ఏం చేయాలి, ఎక్కువ అవ్వకుండా చూడాలి అని చెప్పి ఒక మాట సెలవిచ్చాడు అనమాట తన ప్రజలైనటువంటి మంత్రసానులకి. ఏమని, ఇదిగో ఎవరైతే మగపిల్లాడిని కంటారో వాళ్ళని చంపేయాలి అనేటువంటి మాట మరి వారికి చెప్పాడనమాట. ఆడపిల్ల అయితే బ్రతకనియండి, ఆడపిల్లల వల్ల సంతానం వృద్ధి జరగదు కాబట్టి. అయితే దేవుడు ఏం చేశాడు అనంటే, నాకు చాలా సంతోషం అనిపించింది. మరి అందరూ మంత్రసానులకు దేవుని అందు భయభక్తులు కలిగిన వారే. వారు ఏం చేశారంటే, పిల్లలు పుట్టినప్పటికీ మగ పిల్లలు వారిని బ్రతకనిస్తా వచ్చారు. దానిని బట్టి వారి కుటుంబాలు కూడా ఆశీర్వదించబడ్డాయి. అది మనం ఈ అధ్యాయంలో చూడవచ్చు. అయితే దేవుడు చెప్పాను కదండి, శ్రమ కలిగినప్పుడు, ప్రాణాపాయ పరిస్థితి కలిగినప్పుడు ఆయన దాస్తాడు, ఆశ్రయపురంలో మనల్ని దాచిపెడతాడు, మనకు ఆశ్రయ దుర్గముగా ఆయన ఉంటాడు. ఎలాగంటే మోషే గారిని తల్లి దాచలేకపోయింది. ఒకటి, మరణం అనేది మన దాకా వచ్చినప్పుడు ఏ మనుషుడు దాన్ని తప్పించలేడు, దేవుడు తప్ప. మనకు తెలుసు కదండి, మరణకరమైన రోగం కలిగినటువంటి ఒక వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు మరి 15 సంవత్సరాల ఆయుష్ పొందుకోగలిగాడు బైబిల్ గ్రంథంలో. సో కాబట్టి ఆయుష్ అనేది దేవుడిచ్చేది, అది మనుషులు ఎవ్వరు ఇవ్వలేరు. కాబట్టి మోషే పుట్టినప్పుడు జరిగినటువంటి సంగతి అంతా మనకు తెలుసు. తల్లి 3 నెలలకు మించి పెంచలేక వానిని విడిచిపెట్టేసింది ఒక నదిలో. కానీ ఏ ఇంటి నుంచి అయితే మరి బిడ్డలను చంపేయాలి అనేటువంటి మరి మాట వచ్చిందో అదే ఇంటిలోనికి ఆ పిల్లవాడు పెంపుకు వెళ్ళాడనమాట. అదే తల్లి చేత ఆ బిడ్డ పెంచబడ్డాడు.
అదే దేవునికి మరి దాసుడుగా ఉన్నాడు. దేవుడు ఆయన చేత ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాయించారు. సో కాబట్టి దేవుని మరి ఒక మనిషి ఎడల దేవునికి కలిగినటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఆయన మనుషులు ఎన్ని పన్నాగాలైనా పన్నొచ్చు, ఎంత చెడైనా మనకు తలపెట్టవచ్చు, కానీ దేవుడు తాను ఉద్దేశించినది మన ఎడల జరగకుండా ఆపగలిగిన వారు ఎవ్వరు లేరండి. అదొక్కటి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ అధ్యాయం చదివినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది కదా, మరి ఏ ఇంటి నుంచి అయితే చంపాలి అని వెళ్ళిందో అదే ఇంటిలో ఆ బిడ్డను పెంచి సకల విద్యలందు ప్రావీణ్యం చేసి మరి ఆ యొక్క తల్లి దగ్గరే పెదగడము ఇవంతా చూసినప్పుడు నాకు అనిపించింది, దేవుని ప్రణాళిక ఒక మనిషి ఎడల కలిగి ఉంటే దేవుడు ఎలాగైనా సరే ఆ మనిషిని రక్షిస్తాడు అనే విషయం నాకు అర్థమైంది. కాబట్టి మనం అనుకుంటూ ఉంటాం, నేను చాలా శ్రమలో ఉన్నాను. ఇలాంటి శ్రమల్లో మనం లేం కదండి. మనం స్వేచ్ఛగా చక్కగా మరి అన్ని విషయంలో యందు సమృద్ధి కలిగే జీవిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మన ఎడల తాను ఉద్దేశించినటువంటిది జరుగుటకు ఎంత గొప్ప కార్యాలైనా సరే నెరవేర్చుటకు సమర్థుడు, శక్తివంతుడు. కాబట్టి మనం ఆయన యందు నమ్మిక ఉంచాలి. మన ఎడల ఆయన చిత్తం ఏంటో, ఆయన ప్రణాళిక ఏంటో నెరవేర్చబడాలి. కాబట్టి మోషేను దాచి మరి పెంచి గొప్ప చేసి ఇశ్రాయేలీల జనాంగానికి మరి నాయకుడిగా తీసుకొని వెళ్ళాడు కాదండి. చిన్న ప్రాణము ఎక్కడో నశించిపోవలసింది, ఆ రాజాజ్ఞ చేత నశించిపోవలసింది, లేదా నదిలో నశించిపోవలసింది. కానీ ఆ బిడ్డ చక్కగా ఎదుగుటకు, ఆ ఇంటిలోనే ఎదుగుటకు దేవుడు కృప చూపించాడు. దేవుడు ఎంత గొప్పవాడు కదా. సో ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.